ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో రవి, షష్ఠంలో కుజుడు, ఏకాదశి శుక్రుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉత్సాహంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు లభిస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ముఖ్య కార్యాల్లో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ఆత్మ సంతృప్తికరమైన ఫలితాలుంటాయి. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. జీవితాశయం నెరవేరుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని విజ్ఞానపరమైన అభివృద్ధిని క్రమంగా సాధించే ప్రయత్నం చేయండి. కాలం సహకరిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంది. ఏకాదశంలో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు పలు మార్గాల్లో ఆర్థిక పరంగా వృద్ధి చెందటానికి అవసరమైన ఆలోచన సరళి ఏర్పడుతుంది. తద్వారా ప్రయత్నాల ద్వారా విజయాలు పొందండి. పెట్టుబడుల రూపంలో ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. వ్యాపారంలో తగు విధమైన సూచనలు తీసుకుంటూ ముందుకు సాగితే ఇబ్బందులు తొలగుతాయి. మొత్తం మీద శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారికి లక్ష్మీ కటాక్షం అధికంగా ఉన్న వేళ లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం.